హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పెడన వచ్చామండి. పెడన ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాం. ఇక్కడైతే ఆ, ఎండు చేపలు, పచ్చి చేపలు, పీతలు, సముద్రం చేపలు అన్ని రకాలు దొరుకుతాయి. ఇప్పుడైతే పదండి, మనం వెళ్ళి అవన్నీ చూద్దాం ఒకసారి.
అన్న కొడుతున్నాడు. దేశంలో అంతా వెళ్ళాలి.
అవి వద్దండి, పెద్దవి కావాలి. ఆహా, ఆ సైజ్ చాలు. ఎంత అవి? ఎలాగవి? ఆ, అవే అవి. ఏ పెద్దవి లేవా? సరే ఉండి చూసి వస్తాం.
అలా కాదులే, రేటు చెప్తున్నా. ఇగో పెద్ద రేటు
ఏమా
ఎలాగా?
అరేలా అవి పదహారు వందలు కడి
పదిహేను వందలకి వచ్చాయి.
రెండు రైలు వేసుకుంటా వేసానా? ఎన్ని రైలు వేసుకుంటా?
ఏ గిన్నె ఎంతమ్మా?
పన్నెండు వందలు చేస్తాను. ఏననియా అనియా
ఎక్కడా ఇల్లు మీది?
తుమ్మలపాలెం
తుమ్మలపాలెం అంటే మన బీచ్కి వెళ్తాము. ఆ,
సాల్ట్ రోడ్డు అంటే కోనకాడ నుంచి శివగంగ గుడి లేకుంది. ఇగో రైలు బాగానే వేసుకుని చేప కేజీ కేజీ రెండు నాలుగు యాభై కేజీ వస్తుంది.
చెన్నై వద్దు నాకు. అవునులే, చెన్నై వద్దు.
ఆ సైజ్ చాలా మనకు పెద్దవి కావాలి.
పెద్ద ఉంది ఇంట్లో ఎట్టుకొచ్చేసి నేను మళ్ళీ వారు వస్తానులే, మొన్న వేసుకెళ్ళాను. కానీ ఇంకో కేజీ వేసుకుంటావా?
వద్దు నాకు చాలు.
రాజు అడిగాడు ఎనిమిది వేలు, అక్కడే పదకొండు వేలు. కూరలు తీయమని ఫోన్ చేస్తే కొనుక్కొచ్చా. ఇగో
ఎంత ఇయ్యి? ఎంతమ్మా?
యాభై కడుగుతున్నా రేతల
మూడు వందలకే చేస్తావా?
మూడు వందల కేజీ అక్కడ వేసుకో. గట్టి పీతలు బాగుంటాయి. గుడ్డు పీతలే.
వేలకి పద్దెనిమిది వందలు అంటే
చేస్తానమ్మా. ఇయ్యి ఇయ్యి ఇయ్యేమో ఐదు వేలు కడుగుతున్నారు. ఇంకా అయ్యే ఉన్నాయి చూసుకో. అరే అదే అవి కాడ అయ్యే కలిపి
రెండు వేలు అయ్యి?
పద్దెనిమిది అడిగారు.
అవునా, ఈ రెండు కేజీలేగా ఉంటాయి.
నాకే రెండు వేలు అని రెండు వేలు ఇవ్వాలి.
పెద్దవి కావాలి.
పప్పురాయలు చూడాలా ఏంటి ఎలా ఉన్నాయి?
అయ్యి వెళ్ళలేదుగా.
ఏం వేసుకుంటారమ్మా? ఈ చేపలు వేసుకుంటావా?
పప్పురాయలు మామూలు ఇవి లేవా? ఇవి కాకుండా పప్పురాయి లేదా?
అయ్యి
అది కాదండి, ఒలిచి
వలిసింది వలిసింది.
ఒలిసిన పప్పు ఒలిచేస్తారు.
మెత్తగా ఉన్నాయిగా,
అమ్మా
మెత్తగా ఉన్నాయిగా.
పండుగ అంత గట్టిగా ఏమి ఉండదుగా నాన్న.
ఇవేంటి పప్పు రొయ్యలు ఇవి?
పప్పు రైలు పోగు ఐదు వందలు
ఎంత పోగు ఇవి నత్తలు?
పోగరుగా ఇవి కూడా చక్క కడిగేసినట్టు.
ఎండలేదని ఎండలేదేంటి ఇవి?
అంటే ఎండలేదని కాదు నాని, మూడు నెలలకు ఇప్పుడే వచ్చి నీ కొత్త చేపలు.
అవునులే, కొత్త చేపలుగా.
ఆ ఎండుతాకి టైం లేదు కదా, ఎండుతీయి ఎండకేం చేస్తాయి కానీ ఇప్పుడే వచ్చినాయి కొత్త చేపలు. మొన్నటి దాకా సావుడే కానీ మెత్తలు కానీ చూద్దామంటే లేవు.
అవి రెండు వేలు
ఎలాగమ్మా
రెండు వేలు రెండు వందలు చెప్పాము, రెండు వేలు
మొత్తం?
మొత్తం.
ఏంటి అమ్మా ఇవి గొరకలా?
అయ్యే కొరకమ్మా
ఈ గొరకలా ఇవి? ఎంత పోగు?
ఎనిమిది వందలు
పోగు ఎనిమిది వందలు. ఇది ఒక పోగు.
వేసుకో
ఎండాలుగా కానీ.
కొంచెం ఎండాల్సిన ఎండక్కర్లా, ఒక ప్యాకెట్ ఉప్పుకొని ఇది గట్ట కలుపుకుని మూట కట్టేసి
ఉప్ప
పప్పు ఇంకే అది దాన్ని అందులో ఎండిపోద్ది.
మ్యాన్ మ్యాన్ చేపలు ఎవరు మీ కదా?
నాయే అయ్యో పదిహేను వందలు ఇచ్చే మొత్తం.
ఆ డెప్ప
అది ఇగో
రాలేదా పెద్దయ్యి?
ఉన్నాయంట.
ఉన్న కళ్ళం కూడా ఉంది, తేలేదు. రేట్లు వస్తున్నా మెత్తలు కొంచెం నిన్నే కొన్నా అంటే తడిగా అంత కొద్దిగా
ఆరలేదేంటి? ఆరలేదా? తడిగా ఉన్నాయి. నువ్వు అంత రేటు చెప్తే నువ్వు ఇంకెండాక అదేమో సగం బరువు వచ్చింది.
ఏడు వందలు
రమ్మంటావా వాటి ఇంటికి?
వచ్చారా అయ్యా?
ఎన్నింటికి వెళ్తావు?
నేనా ఎన్నింటికి
పదకొండింటికి వెళ్తావా?
పదకొండు పన్నెండు అయ్యాయి. పన్నెండు అయ్యి
నువ్వు ఎన్నింటికి వెళ్తావు ఇంటికి?
పన్నెండు వేసుకో.
నేను వేసుకుంటాను. మరి ఆయనకి ఇప్పుడు ఎంత అయింది?
ఎంత అయింది ఇప్పుడు చూడు.
అంటే తెల్లవారుజామున నాలుగింటి కాడ నుంచి స్టార్ట్ అయిద్దండి.
ఎనిమిదిన్నర అయింది.
ఇప్పుడు హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళందరూ చాలా వరకు అమ్ముకొని వెళ్ళిపోయారు. అంటే సరుకు ఇప్పుడే కొత్తగా వస్తుంది కాబట్టి రాలా, లేకపోతే ఇదంతా ఫుల్ అయిపోద్ది.
అవి వేసుకో సావిడాల.
ఎన్నింటి కాడ నుంచి జరిగిద్ది ఇది సంత?
ఇక్కడ సంత ఆరింటి కాడ నుంచి మొదల.
ఆరు నాలుగింటికే పెట్టేస్తారుగా.
ఇది నాలుగింటికి ఎట్టరు అంటవే కానీ ఇది నాలుగింటికి ఎట్టరు, ఐదింటికి అంతే, ఆరు అయిపోద్ది.
స్టార్ట్ అయ్యేసరికి ఐదు ఐదున్నర ఆరు అయిపోద్ది. నేను ఫస్ట్ ఒకసారి వచ్చినప్పుడు నాలుగున్నరకే ఇప్పుడు పెట్టేశారు. అప్పుడు ఫుల్గా ఉంది సరుకు.
అది వేస్తారంటే అది సంక్రాంతి నెల అయితే అప్పుడు వేస్తారు.
ఇప్పుడు సరుకు తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఆరింటి కాడ నుంచి స్టార్ట్ అవుతుందా? ఇంతేనా లేకపోతే వెళ్ళిపోయారా? వచ్చిన వాళ్ళు రాలేదా ఇవాళ?
జనం వెళ్ళిపోయారే.
వెళ్ళిపోయారా వచ్చి? కాకినాడ నుంచి అటు సైడ్ నుంచి వస్తారు వాళ్ళందరూ వెళ్ళిపోయారా?
వాళ్ళు అసలు ఎవరు రాలా, ఈ బ్యాచ్ వాళ్ళు ఎవరు అయిపోయింది.
ఏంటి మొత్తం అయిపోయినాయా మీ? అదేంటి అప్పుడే? ఆమెది మీ అమ్మ
అమ్మ వెళ్ళింది.
అయిపోయినాయా రెండు చెక్కాలు?
ఇవి కొరకలు ఉన్నాయి,
కొరకలు మనం తీసుకెళ్ళాముగా. ఇంకేమన్నా ఒకటేనా?
ఇవి ఒకటే ఉన్నాయి, జల్లలు ఉన్నాయి.
జల్లలు వద్దు మనకి, జల్ల మొక్క తేలేదా?
మొక్క ఇప్పుడు రాదుగా, సంక్రాంతి నెలలో వస్తుంది.
మరి ఎప్పుడు సావడాలి
సావడలు అయిపోయినాయి.
తెచ్చారు? ఉప్పు సావడాలు మొన్న మాకు ఇచ్చే కొంచెమే ఉన్నాయి.
అదే నేను మీరు చూసారు ఇంటి దగ్గర
ఆ రోజు ఉంటే తీసుకెళ్ళిపోయేవాళ్ళం.
అన్నీ తీసుకొచ్చేసాం,
అయిపోయినాయి అన్నీ.
ఏంటి చదిరేసిందిగా,
అయిపోయినాయి.
మెత్తలేం రాలేదా?
పందెం పుంజ ఇది, పందానికి కోసుకోవడానికి.
పందెం కాదే,
ఎంత?
మనం ఏదైనా చేసుకోవచ్చు.
రెండు కేజీలు ఉందా బాబాయ్? ఇదంతా పెట్ట
పెట్టండి అంటామా?
ఎందుకని అంత? ఇది బాగుంది. ఈ పుంజ ఎంత అన్నారు? ఇదెంత అండి? అది రెండు వేల ఎనిమిది వందలు అంట పెట్ట.
ఆయన వేసుకెళ్ళి ఆయన కదా ఎండేసుకుంటానని వేసుకున్నాను.
ఎంతకి వేస్తున్నావు ఈ గిన్నె?
చిన్న రెండు వందలు
ఈ గిన్నె రెండు వందలా? ఈ డబ్బా
వంద కేజీ
ఇవి మామూలుగా కేజీలు లెక్క అయితే ఎంత?
కేజీ అయితే తొమ్మిది వందలకి వేసాను చిన్న మొన్న.
తొమ్మిది వందలుగా వేస్తావు ఇప్పుడు.
ఇవి అయితే ఆరు వందలకి వేసాను.
ఇవైతే ఆరు వందలా? చిన్నయ్యాగా ఇవి మరి.
చిన్న ఆరు వందలకి వేసాను. నేను అబద్ధం చెప్పను, ఒక వంద తగ్గించాడు ఆరు కేజీల మీద.
అవునులే.
నేను ఉన్నమాట చేస్తున్నానుగా. అవన్నీ ఎప్పుడు వేసుకెళ్తాడు ఏమో తెలవదు.
గిన్నె లెక్క అంటే ఇది పావు కేజీ వచ్చిద్దా? పావు కేజీ కూడా రాదు.
పదేమో
ఎంత వంద రూపాయలకి వేస్తున్నావా?
రెండు వందలు
పావు కేజీ ఉండిద్ది. అవునులే, మీకు కొంచెం కొంచెం అమ్ముకున్నప్పుడు ఇంకా మరి అంతే.
ఇన్ని వేసుగా వేస్తాను కొన్ని.
ఈ ఎనిమిది వందలు చేసేసి
ఎనిమిది వందలకి కొండరు చిన్న పడవు చిన్న పడితే నేనే వేస్తాను. అవన్నీ కేసులు అయిపోయాడు. ఇప్పుడు అవి మూడు వేల ఐదు వందలకి అడిగిన రొయ్యలు చిన్నయ్యా. నీ గిన్నె కేసింది నేను ఇయ్యను నాలుగు వేలు ఇచ్చేసి తొమ్మిది వందలకి వేసాను.
ఎనిమిది వందలు కూడా పడవా ఇవి? అయితే
వెయ్యి అంటే తొమ్మిది వందలకి వేసుకున్నాను.
చిన్నవి కూడా ఉన్నాయి ఇందులో.
అందులో ఏముండవు, అన్నీ ఒకటి. ఆ తేడా ఉంటుంది. ఇక్కడ వేసానుగా ఎత్తాను కలిసి ఎల్లు వేసానా ఇస్త్రాలు రొయ్యలు బాగుంటాయి.
ఏం రాయి ఇది? ఎల్లు రయ్యా?
చెయ్యి గట్టిదాన్ని ఎంత గట్టిగా చూసావా?
అవునులే, బాగుంది.
మరే ఏమన్నా పచ్చి పచ్చిగా లేదు.
మీది ఎక్కడ, ఏ ఊరు?
పోలాడ తిప్పుతానా పోలాడ తిప్ప
పోలాడ దెబ్బ అంటే ఎక్కడ?
అంటే శివగంగ కాడి నుంచి కోనేరు సెంటర్లో శివగంగ కాడి నుంచి వెళ్తుంది మాకు.
అమ్ముకుంటాం. అన్ని వేళ కుటుంబ పని చెయ్యి అట్ట మారుతున్నా నా కొడుకు తీసుకుంటావా? గోరేసుకుంటావా? ఆచరణ తెలుసులేదు.
ఎంతమ్మా ఇది పోగు?
అమ్మా అది అది కట్టేసుకుంది చూడు, వెళ్ళి చూసుకో. పెద్ద రొయ్య
పోగు ఎంత అమ్మేది?
పోగ ఐదు వందలు అయ్యింది.
అయ్యి పప్పు రొయ్యలు
పప్పు రొయ్యల మొత్తం రెండు వేలు కదా.
అయ్యి ఐదు వందలు పోగు.
అయ్యా వేసుకో గిన్నె రెండు వందలు.
ఇక్కడైతే పచ్చి చేపలు చేసే వాళ్ళందరూ క్లీనింగ్ అయితే ఇక్కడ చేస్తారండి. నీట్గానే చేస్తారు ఇక్కడ బాగా. గుడివాడలో ఒక చోట, ఇక్కడ పెడనలో ఒక చోట పచ్చి చేపలు కూడా చాలా నీట్గా చక్కగా చేస్తారు. పైగా పిలుస్తుంది చూడ.
వంజరాలు బాగుంటాయి, వేసి కదా మనం ముక్క కొట్టుకుని అమ్ముకోవచ్చు. ఈ నాలుగు ఈ ఆరు చేపలు ముక్కలు కోసేసుకుని పావు కిలోలు చొప్పున అమ్ముకోవచ్చు.
వంజిరాలు ఇవి
అదెందుకు వంజరం అయింది?
వంజరమేనమ్మా.
ఎంతమ్మ ఇవి?
మొత్తం వేసేసుకోండి ఎనిమిది వందలు
ఆహా, ఈ పోగు ఎంత?
అప్పు ఒక ఐదు వందలు. అవి జల్లలు
ఈ పోగు ఈ జల్లలు ఇవి ఇవి ఎంత?
అవి పోగు నూట యాభై.
అవి గొరకలు తట్టాలు,
ఈ ఈ మొత్తం ఐదు వందలకి వేసేస్తా.
ఆ తట్టాలు మొత్తం ఐదు వందలు. ఇవైతే ఐదు వందలు ఐదు వందలు.
ఈ మొత్తం వెయ్యి రూపాయలు చెప్పా, ఈ ఐదు వందలు చెప్పా, ఈ మూడు వందలు చెప్పా. ఎంత కావాలి అడుగు వేసేస్తా.
సావడాలు నెయ్యి కాదు ఇవి జల్లలు.
జల్లలేమో ఎండల.
ఈ బొమ్మిడాయి ముక్కలు.
ఈయన ముక్కలు అయ్యే
నెత్తలు లేవా పెద్దవి?
పెద్ద సైజులు ఇయ్యే
తోక నెత్తలు కాదు మామూలు.
అసలు లేవు.
ఇవేంటి పండుగప్పమ్మ? ఇది మామూలు, ఇది రాగండి చెరువు చేప కదా.
చెరువు చేప ఇది బాగుంది.
ఎంత ఇది చేప?
ఒకటి చాలా
ఎంత అంటున్నారు రేటు?
ఒకటి నాలుగు వందలు కదా.
ఎండాలుగా కానీ ఇవన్నీ
ఇక్కడ ఉప్పు చెమ్మే అయ్యా అవి ఆరిపోయి లేదు. ఉప్పు చెమ్మ ఉంటే ఆరిపోతే ఊరికింది.
చేప వచ్చి నాలుగు వందలు ఇది. చిన్నవి అయితే అవి.
ఇవి చేత రెండు వందల యాభై.
ఇవేంటి వంజిరాలా?
అవి వంజనాలు
ఇవెంత? రెండు
ఎనిమిది వందలు.
తట్టాలు.
ఇది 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 లేదు.
అవి పచ్చిగా ఉన్నాయిగా.
ఉప్పు చెమ్మ వేస్తే ఏమవుతుంది? ఆరిపోతుంది, పూసేప్పుడు బీసిపోతుంది.
కొరమేనులు లేవా?
కొరమేళ్ళు లేవు వాడు. ఇగో ఈ రెండు జోళ్ళు వేసుకో, ఆరు వందలు.
చేపలేత పేదలేతారా
పీతలు ఉన్నాయి చూడండి. సముద్రాన్ని అన్ని సముద్రాన్ని మా దగ్గర ఉన్న చేప
రొయ్యలంతా పోగు.
రెండు పోలు రెండు వందల యాభై, ఈ రెండు వందల యాభై.
ఏం రొయ్యలమ్మా అవి? కాలువాయా?
అది కాలం ఎనభై రూపాయలు. మళ్ళా రండి, వెళ్ళేటప్పుడు రండి ఇస్తా ఇరవై.
రెండు పోగులు రెండు వందల యాభై అంట.
మరి ఎవరు చేపించుకుంటారు? ఎరటిగా చేపలు
అవి ఎంత చివరయ్యి?
ఇయ్యా ఈ రెండు వందల యాభై, ఈ రెండు వందల యాభై. వారం ఉన్నాయి.
ఇవేంటి ఇవి? గట్టిగా కొరకలు ఇవి ఎర్రయి.
అరటికాయ చేప అయ్యి అయ్యి. ఇవి భోజనాలు, ఇవి భోజనాలు,
ఇది
ఇది పులస, ఇది
విజయవాడ అండి.
ఏంటిది?
వాలగ.
విజయవాడ విజయవాడ.
వాలగంటే గొగ్గోలగ సముద్రాన్ని.
సముద్రంది. ఆ పక్కంది
అయ్యా
ఆహా, మధురా నగర్ అండి మాది.
దాని పేరు చిన్న
ఉమ్, అవును.
పుల్లు
తుళ్ళు అవి. అవి సొరలు అవి చిన్నవి.
ఐసోర్లు
మధురా నగరు బ్యాక్ సైడ్ దేవీనగర్.
చూసుకోండి. మీకు ఏం కావాలో.
ఇవి ఎంత కొరకలు ఇవి?
ఈ మూడు వందలు,
నాలుగు గొరకలు మూడు వందలు. ఇవి అయితే రెండు వందల యాభై.
రెండు, ఈ రెండు యాభై, రెండు యాభై వేసుకో. రెండు పూల మీద ఏమిస్తారు అడగండి.
అన్నెందుకు మనకు ఒక పోగు చాలు.
వేసుకోండి. మీకు ఇవి కావాలో ఇవి కావాలి.
ఇవి ఏం చేపలు అవి?
ఇవి ఇవి ఒకటే. ఇది పండుగ ఒకటి ఉంది.
రొయ్యలు అది రెండు యాభై అంట రెండు పోగులు.
ఆ, అంత అయితే ఇంకేం అడగండి.
అడగాలి కదరా, అడిగి తల్లి. ఇవి కావాలో చేపలు కావాలో అడగండి. ఆ రెండు పోగులు రైలు చేపలు అడిగి తీసుకోండి.
మొన్న తీసుకున్న అయిపోయినాయి ఈ గొరకలు.
ఏ కొరకు? ఆ, అయిపోయింది.
ఈ గొరకలు ఉన్నాయా?
అయిపోయింది. ఆ, ఏంటి రెండు రోజులు వంద చేసేయి.
రా,
ఎంతకెత్తావు?
రెండు వందలకి వేసాను.
ఆహా, ఇవే నువ్వే అంటే
ఆహా, ఎంతకిస్తావు అంటున్నా.
ఇప్పుడే వేసా రెండు పోగులు రెండు వందలకి. ఒక ఆయనకి, ముసలాయనకి రెండు పోగులు రెండు వందలు.
ఈ కొరకలు తీసుకోపోయావు ఫ్రైకి.
ఏం ఇష్టం ఎక్కువ తీసుకోవాలి.
ఐస్ వేస్తారు ఇక్కడ? ఐస్
ఏమండి
ఐస్ వేసిస్తారా?
ఐస్ ఎక్కడెక్కడ ఉంది?
ఐసు
అంటే
చేయించుకోండి.
ఎట్లా?
మొత్తం వేసుకుంటారా?
మొత్తం వద్దమ్మా.
వేసుకోండి. గుడ్డు పీతలు, గట్టి రాళ్ళు పీతలు చూసుకోండి.
ఎంత అయ్యి మొత్తం?
మొత్తం ఏడు వందలు చెప్పు.
మామూలు కేజీ లెక్క ఇస్తావా లేకపోతే
కేజీల లెక్క అయినా వేస్తాం. కేజీ మూడు వందల యాభై. ఏమిస్తారు? నూట యాభై.
చేపించేసుకుంటావా లేదేంటి?
ఐసులో వేసేద్దామా?
వద్దయ్యా, అరటికాయ చేపలు ఇప్పుడే కొత్త కొత్తన్నాయి.
చేపించేసుకో.
నూట ముప్పై ఇవ్వు.
పీతలు అయితే కేజీ మూడు వందల యాభై చెప్తున్నారు.
నూట ముప్పై ఇచ్చే.
ఈ చేపలు ఎంతమ్మా? ఇవి
ఏంటి అవి మేనగట్లే?
సీసంకాయలా?
అది వంజనం వంజనం.
ఇది వంచి
ఆ,
ఎంత అయ్యి ఐదు?
ఈ ఐదు రెండు వందల యాభై.
ఇదైతే ఏంటి అన్నావు?
ఈ జత రెండు వందలు.
ఇవి
అవి అయినా జత రెండు వందలు.
సొరలు
పోగు నూట యాభై.
ఇవి కూడా చెప్పు ఎంతకి ఇస్తావు? వేసేద్ది కానీ
వేసుకోండి, ఆ రేటే వేసిన రేటే చెప్పేగా మీకు.
ఇవి చిన్నవిగా, అవి అంటే పెద్దవి కాబట్టి
ఈ ఐదు చేపలుగా, అవి నాలుగే, ఈ ఐదు.
ఈ పెద్దవి
అవునండి, అవి పెద్ద నాలుగెట్టా, చిన్న ఐదెట్టేగా.
కరిసిద్దేమో.
అన్నీ బతుకుతున్నాయి కరెక్ట్.
అవి కరుస్తాయి. అవి ఏం దగ్గర ఉన్నాయిగా. వస్తానండి. ఈ వద్దా గొరకలు?
అంటే ఎడదా అక్క
గొరకలు ఎంత అవి మూడు?
వేసుకోండి, రెండు వందలు ఇవ్వండి.
ఇవి మ్యాన్ చేపలు
మ్యాన్ చేపలు ఏడు వందలు అండి.
వస్తున్నా ఉండి మరి నువ్వు ఐదు రొయ్యలు ఇవ్వనన్నావుగా.
మెలుతున్నాయ్యా, ఇప్పుడే కాలువ అయ్యి.
రెండు వందలు అండి.
అడగండి అండి.
నూట ఇరవై చేసుకో.
నూట ఇరవై కాదండి, నూట యాభైకి అయితే వేస్తానండి. ఏంటండి పెద్దవి అండి,
నూట ఇరవై. అవును, ఆ కింద చిన్నవి రెండేగా.
నూట ఇరవై చేసుకున్నా.
నూట యాభై ఇవ్వండి.
ఇవి ఎలాగా?
రేలేసి మూడు వందలు ఇవ్వండి.
అంత రేటు నేను ఇవ్వలేను కానీ గొరకలు ఇచ్చే.
గొరకలు నూట యాభై ఇవ్వండి.
ఏం దగ్గర అవి ఉన్నాయి రొయ్యలా?
మరి ఏం వేసుకో
రాసి చేపించేస్తున్నా.
ఆగు, అయ్యి ఇంకా తీసుకున్నాక మొత్తం ఒకసారి ఇద్దాం, మొత్తం ఒకసారి ఇద్దాంలేండి.
చేపిద్దు కానీ అయ్యి ఏమైనా దాయా
ఈ ఈ రొయ్యలు ఎంతమ్మా? రెండు పోగులు మూడు వందలు.
మూడు వందలు ఇచ్చి
ఇవేంటి గుడ్డాకు రొయ్యలు ఎంత అవి?
ఇది ఎన్ని వేసుకో? మూడు వందలు మొత్తం ఆరు
ఆరు మూడు వందలు. ఇది చెరువు చేపేగా.
పెరుగు చేప మేత వేసుకో ఐదు వందలు
రాగండి ఐదు వందలు. అది రెండు కేజీలు ఉండిద్దేమో.
వచ్చి వేసుకో వచ్చోకూడదు మూడు వేసుకో
బొచ్చ.
రొయ్యలు ఎలాగంట?
మూడు వందలు రెండు వందల యాభై చేసేస్తానమ్మా. కిలో రైలు ఉంటాయి రా నీకు.
ఎందుకంటే నాకు తెలియదండి.
కిలో రైలు ఈ రైలు ఎంత అవుతుంది?
నేను పొద్దున్న అయితే
ఎంత అవుతుంది రయ్యా? చిన్న ఏమన్నా చిన్న ఏమన్నా చిన్నయ్యా చెప్పు పని.
ఎంత ఉన్నా కానీ
నీకు వాళ్ళు చూపించమంటే చూపిస్తా పప్పు
పొద్దునే ఎందుకు
అంత పప్పు ఉంది చక్కగా జీడిపప్పు లాగా.
ఇదంతా పచ్చి చేపల మార్కెట్ అండి. బయట అయితే ఇక్కడ రోజు అమ్ముతారమ్మా లేకపోతే?
ఎందుకు రెండు వందలు
ఆ రో రోడ్ డైలీ అమ్ముతాం అమ్మ, మేము అమ్మదాం.
ఏంటి పర్వాలే, వస్తాను ఇవ్వండి.
ఈ మూడు ఎంతకి ఇస్తున్నావు ఈ మ్యాన్ చేపలు?
ఏడు వందలు అండి.
ఫైనల్గా ఐదు వందలకి ఇస్తావా?
అడగండి. ఏ ముప్పై ఇవ్వండి రండి.
తోలు తీసేయమన్నావు ఇవి? తోలు తీసేయమన్నావా?
తోలేనండి ఇది, తోలే
తోలేనమ్మా, తోలు తీద్దాం మంచిది, మంచి క్లాస్గా ఉంటుంది, నీట్గా స్మెల్ అనేది రాదు.
తోలు తీస్తేనే బాగుంటది చేప.
ఇక
అది తోలు తీస్తే సగం తీసేస్తారు వాళ్ళు, వేస్ట్ అయిపోద్ది.
తీరండి.
సగం ఏమో ఇంకా ఎట్ట కొయ్యకోకుండా ఇంకా ముళ్ళు కాడ కొయ్యకుండా ఎలా ఉంటది?
ఏదన్నా ముళ్ళు తగులుతాయని ఆవన భయం, ముళ్ళుతో కోసారంటారని కొద్దిగా చెప్తుంది.
కాదు, అలా తీస్తే ఫ్రైకి మామూలుగా రుద్దితే బాగానే ఉండిద్ది. చెయ్య ఇలా తోలు తీయ అవసరం.
రైతు
ఆ చేపలు నీకు ఇవ్వలేదా? మళ్ళీ తీసుకెళ్ళిపోయిందా?
ఆ చేపలు అనిపిస్తుంది. ఆ చేయననరు, ఇచ్చే చేపలు వద్దు, నా చేసే వాళ్ళు ఉన్నారని లాక్కుంటే.
చేస్తున్నావా?
ఇంకో కవర్ ఇచ్చాను.
కవర్ తేలేదు నువ్వు?
ఆమె తీసుకుంది. అక్కడ రైలు కవర్ వెళ్తుంది కదా, ఈ రెండు కవర్లు ఏంటి, ఒక కవర్ ఆమెకి ఇచ్చాను. ఎప్పుడైనా చేపలు ఇమ్మంటే అమ్మాయి ఇస్తుంది.
ఓ ఒక కవర్లో వేసేయలే.
ఈ కవర్లో వేసానా, కలిపోయినా మొత్తం
కలిపి ఒకటేగా ఈ రెండు వేరు.
ఏరే ఆ ఏరే తెచ్చా.
ఏం చేపలు ఇవి?
ఎట్కే చేపలు, ఆ ఎట్కే చేపలు
మరి ఒక చేపలాగా
ఒకటే కలిపేయమంటే కలిపేస్తాను.
కలిపేలే. ముక్కలు కొయ్యి మాకు, పొట్టలు తీసి
పొట్టలు తీసేస్తున్నాను. ఇదిగో
పొట్టలు తీసి రుద్ది అలాగ ఉంచేసి.
సరే సర్లయ్యా,
ముక్కలు కావాలంటే మేము కోసుకుంటాంలే తర్వాత ఇంటి దగ్గర.
నేను కోసేస్తాను నల్లగా తోమి మొక్కలు కోసేస్తాను.
ఆహా, ముక్కలు వద్దులే, ఒకవేళ ఫ్రై కావాలంటే చేప చేప కింద వేపుతారు కదా,
అంతే అంతేలే, ఆ మాట కరెక్ట్.
వేపుకోవచ్చు. అందుకని అలా చేప చేప కింద ఉంచేసేయి. నీట్గా రుద్ది కొంచెం నిమ్మకాయ వేసి.
ఇదిగో అక్కడ పసుపు చీర ఉంది చూడు, ఆ అమ్మాయి చేస్తుంది. అవి గొర్ర అవి పలుకు పిల్లలు చేసి అవి ఆమెకి ఇచ్చాను కవరా, జైలు ఆమె తీసుకుంది వండుతాను.
అవి ఒలుస్తారు, వాళ్ళు ఒలుస్తున్నారు.
లోపల తిప్పు సైడ్గా.
పన్నెండు వేలు పని డబ్బు చాలా ఉంటుంది కదా. ఏ ఊరయ్యా? అంటే నేను ఆరు వేలు చెప్పాడు, లేకపోతే పన్నెండు వేలు చెప్పాడు. అలా అమ్ముకుంటారే, ఏం అమ్ముకునేది ఎర్ర కళ్ళుకి.
తలకాయ ఎంత అండి ఇది?
ఆరు వందలు వస్తాయండి.
ఈ పోగులు అయితే?
పాట నూట యాభై, నాలుగు నూట యాభై అలా బేరం చేసుకోండి, బేరం ఉంటుంది.
ఆహా,
చేత ఇవి
చేపిచ్చేస్తారు ఇప్పుడు ఇక్కడ.
చెప్పు చేతవా?
గుడ్డు పీతలా?
మొత్తం గుడ్డే.
కార్తీక మాసం టైంలో వచ్చింది గుడ్డు అన్నారు. కార్తీక మాసం టైం
లేదు, మనం వెళ్ళిపోతాం కదా.
నాగేంద్ర వచ్చింది. ఎంత
నూట యాభై. ఇదంతా ఒక నాలుగైదు నెలలు వాడచ్చా? తర్వాత మళ్ళీ అప్పటికి మేము ఆల్రెడీ స్టీ స్టీల్ది పుల్లలు కాదు దానికే జస్ట్. నేను ఆల్రెడీ స్టీల్ది వాడుతున్నా, స్టీల్ది ఉండిద్ది కదా, అదైతే తిప్పు రావట్లా.
చేశాను వెళ్ళి.
మొక్కలు కొనుక్కుంటావా?
ఏ చెయ్యంత అవుతుంది కదా.
పేపర్ ఏం లేదా? సర్లే అక్కడ ఏదో ఒకటి పెడతాను. మొక్కలు తీసుకుంటావా?
మొక్కలు ఇప్పుడు కాదు, మొక్కలకే
ఎనభై రూపాయలు అంట అది మొక్క, గులాబీ పువ్వు మొక్క.
అవి కూడా అడిగా వెళ్ళి.
అలా బేరాలు ఆడుతుంటే చూస్తున్నా, ఎనభై రూపాయలు చెప్తున్నారు ఒకటి మొక్క.
అయినా పర్లేదు, ఎనభై హైబ్రిడ్ కదా. అయినా మనకి ఇప్పుడు కాదు, ఇంకా పొలానికి ఛీ, స్థలానికి అక్కడ మనం కంచేయలేదుగా.
అప్పుడు అది నారు అమ్ముతున్నారు అక్కడ, నారు
అదే కూరగాయలు మొక్కలు, విత్తనాలు, పూల మొక్కలు అక్కడ వేస్ట్లే, మనం ఉండేటట్టయితే పెట్టుకోవాలి.
విత్తనాలు.
సరేదా?
పది రూపాయలు అన్ని ముప్పై రూపాయలు అమ్ముతాం.
ఉందా ఐదు రూపాయలు?
ఇరవై రూపాయలు లేవా?
ఐదు రూపాయలు లేదా నీకు?
తీసుకో.
ఈ మామూలు గంటలే, స్వీట్ కార్న్ కాదుగా, మామూలు గంటలు.
మామూలుగా
స్వీట్ కార్న్ కాలిస్తే బాగు.
ఈ
కాలకూడదు, ఉడకేయాలి.
ఈ ఎక్కడే మీరు కొనుక్కొస్తారు మార్కెట్ నుంచి? ఇక్కడ లేకపోతే ఇక్కడ ఏమన్నా కంకిపాడ?
కంకిపాడు కంకిపాడు.
ఓకే అండి, ఇంకా మనం పెడన సంతలో అన్నీ చూసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మనం చందోలు అయితే బయలుదేరామండి. ఇంకా చందోలు వెళ్ళిపోతున్నాము.